ముక్త కంఠంతో దేశం మొత్తం సైన్యానికి సంఘీభావం తెలిపినా కేంద్ర ప్రభుత్వం పోరాటం ఆపివేయడం కలిచివేసిందని అన్నారు మంత్రి పొన్నం ప్రభాకర్. సైనికులు చేసిన పోరాటం ఎటువంటి రూపం దాల్చక ముందే ఒక్క ట్విట్టర్తో దేశ సార్వభౌమత్యాన్ని ప్రశ్నార్థకంగా మిగిల్చారని అన్నారు. ఇందిరాగాంధీలా దయాది దేశాన్ని కట్టడి చేయలేకపోయారని మండిపడ్డారు. యుద్ధ విరమణ ఎందుకు జరిగిందో పార్లమెంటు వేదికగా చర్చలు జరగాలని డిమాండ్ చేశారు. అసదుద్దీన్ ఓవైసీ, ఎంఐఎం వాళ్లు కూడా పాకిస్తాన్పై చేసే దాడులకు మద్దతిస్తే విరమణ చేసే పరిస్థితి ఎందుకు వచ్చిందని ప్రశ్నించారు.
దేశమంతా రాజకీయాలకు అతీతంగా ముక్త కంఠంతో భారత ప్రభుత్వానికి సంఘీభావం చెప్తూ కఠినమైనటువంటి చర్యలు ఉండాలి, కక్ష సాధింపుగా వివక్షపూరితంగా ఏరి వేసి చంపినటువంటి పరిస్థితి దృష్ట్యా మొత్తం దేశం కదిలించి వేసింది ఆ సంఘటన. మన సైనికులు చేసిన పోరాటం, మనకు జరిగినటువంటి అవమానం, ప్రతీకార చర్య ఎటువంటి రూపం దాల్చక ముందే ఒక ట్విట్టర్ తోటి విరమణ ప్రకటించి ఇలా దేశ సార్వభౌమత్వానికి ఒక ప్రశ్నలాగా మిగిల్చినారు. ఈ సందర్భంలో మళ్ళీ ఒకసారి ఇందిరాగాంధీని జ్ఞాపకం చేసుకుంటా ఉన్నారు అందరూ. మా దేశ సమస్యల్ని మేము పరిష్కరించగలుగుతాం, బయట దేశ సమస్య ఇందులో భాగస్వామ్యం అవసరం లేదనేటువంటి మాటలు ఇవాళ అన్ని కూడా మళ్ళీ రికార్డులు బయటకు వస్తా ఉన్నాయి. ఆనాడు చిన్న చిన్న సంఘటనలు ఒక సైనికులను చంపితే ఇదే నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి మన్మోహన్ సింగ్ మౌనం ఎందుకున్నది, అసమర్థుడివా, నాది 56 ఇంచుల ఛాతీ అని చెప్పినటువంటి ప్రధానమంత్రి అలా ఏం మాట్లాడుతున్నారని అడుగుతా ఉన్నాం. సరిహద్దులలో తుపాకు పట్టుకొని ప్రాణాలు అర్పించడానికి సిద్ధంగా ఉండి పోరాడుతున్న సైనికులకు దేశం మొత్తం మద్దతు ఇస్తుంటే వద్ద ఆగుర్రి అని చెప్పి మీరు ఆపేస్తే, అది కూడా మీరు ఆపితే కాదు, ఒక అమెరికా ఆయన ట్విట్టర్ పెడితే మీరు యుద్ధం ఆగమని చెప్పి చెప్తే ఇది ఎక్కడికి అవుతున్నట్టు ఏమైతున్నట్టు అనేటువంటి మాట ఇలా దేశ ప్రజలందరి దగ్గర ఒక చర్చ అవుతుంది. ఎక్కడికి వెళ్ళినా ఏడికైనా అది ఏమైంది, ఇంతమందిని చంపితే ఎందుకు ఇట్లా మౌనంగా ఉంటుర్రు అనేటువంటి ఒక ప్రశ్న ఉత్పన్నమవుతున్నటువంటి అంశాల వల్ల తప్పకుండా ఇది ఒక చర్చ దేశ ప్రజలందరికీ తెలవాలని ఒక భారతీయుడిగా ఈ దేశ ప్రధానమంత్రిని, భారత ప్రభుత్వాన్ని హృదయపూర్వకంగా కోరుకుంటాం.